హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నిన్నటిదనమాట. నిన్న పొద్దున చేసిన వీడియో అనమాట. ఎన్ని తిప్పలంటే అన్ని తిప్పలు అనమాట నిన్నైతే మటుకు. ఎందుకక్క అంటారా, నేను పొద్దున కరెంట్ లేదండి. ఎనిమిదింటికి వెళ్ళి ఇంకా పదకొండింటి వరకు రాలేదనమాట. ఇంకా ఏ కరెంట్ లేకపోతే తెలిసిందే కదా, ఏ పని చేయలేము అసలుకి. ఇంకా చేయాలన్నా కూడా ఇంకేం చేయగలం, ఇంకా కరెంట్ ఉంటేనే కదా అన్నట్టు కూర్చొని చూస్తూ ఉన్నానమాట. పొద్దున్నే టిఫిన్ అయితే మటుకు చట్నీ కూడా లేదు. ఇంకా కారప్పొడి వేసుకొని, మొన్న వేసుకాను కదా కారప్పొడి, ఆ కారప్పొడి వేసేసి ఇంకా దోశలు అయితే దోశల మీద వేసి ఇచ్చేసాను. ఇంకా కరెక్ట్గా పదకొండింటికి వస్తే ఇంకా అప్పటి నుంచి ఇంకా పని అనేది స్టార్ట్ చేశాను అనమాట. నీళ్ళే ఉన్నాయి, నీళ్ళు ఉన్నంత మాత్రాన ఇంక మిగతా పని అంతా అయిపోదు కదా. ఇంకా నేనైతే మటుకు ఇంకా నీళ్ళు ఉన్నా కూడా ఇంకా బియ్యం కడిగి పెట్టేసుకొని మళ్ళీ అది ఎలా ఉండి ఎలా ఉంటుందని చెప్పి బియ్యం కడిగి పెట్టి పెసరపప్పు కందిపప్పు కలిపి ఇంకా కూర చేద్దామని చెప్పి పప్పుచారులాగా అవి కడిగి పెట్టి టమాటాలు అన్నీ కడిగి పెట్టేసుకొని ఇంకా ఎదురు చూస్తున్నాను అనమాట, వస్తుందా లేదా అనేసి. ఇంకా ఎంతలోనే ఆకుకూర వస్తే ఆకుకూర తీసుకున్నాను అనమాట. ఇదైతే మటుకు పప్పులో పెట్టేదానికి అస్సలు పనికిరాదండి, తాలింపు కూర అంట, కొయ్యి తోటకూర అంటారు కదా అదనమాట. ఇంక మా లడ్డుగాడు గోల చేస్తున్నాడు. ఇంకా కరెంట్ రాగానే వాళ్ళ డాడీ క్రికెట్ కాకుండా మామూలుగా న్యూస్ పెట్టుకున్నారనమాట. ఇంకా మా లడ్డుగాడేమో వాడికి నచ్చిన క్రికెట్ కానీ పెట్టకపోతే ఇంకా రచ్చ రచ్చ చేస్తాడు. వాడు ఒక్కడే చూడాలన్నమాట టీవీ అయితే మటుకు. ఇంకా మేము టీవీ దగ్గరికి వచ్చేదానికే లేదు. వాడికి కానీ టీవీ చూస్తా మనం గమ్ముగా ఉంటే ఎంతసేపు అయినా గమ్ముగుంటాడనమాట. ఇంకా వాళ్ళ డాడీ కానీ క్రికెట్ అలా పెట్టుకోకుండా మామూలు న్యూస్ ఛానల్లో ఇంకేదైనా సినిమా ఏదైనా చూద్దామని మారిస్తే చాలు ఇంకా మొదలు పెడతాడు. ఇంకా ఆయన ఏందో ఇంక వార్తలు చూద్దాము అని చెప్పి పెట్టుకుంటుంటే వాడేమో ఇంక పైన పడి కొట్టడము కొరకడము, ఇంకా నేను పెట్టుకొని ఇస్తావా పెట్టుకొని అని ఆగం చేస్తుంటే ఇంక ఇలా కాదని చెప్పి ఆకుకూర పెట్టుకొని ఇంకా అక్కడ కూర్చున్నాను అనమాట. మాకు చిన్న ప్లేస్ అండి ఇల్లు అయితే మటుకు ఇరుకిరుగ్గా ఉంటుంది. అందుకే నేను వంటగదిలోనే చేసుకుంటా ఉంటానన్నమాట అన్నీ కూడాను. ఇంకా కూర్చొని ఇంకా ఫ్రీగా చేసే అంత ప్లేస్ అయితే ఉండదు. ఇంకా ఉయ్యాలు కూడా పక్కన తీసి పెట్టాను, చూస్తున్నారు కదా, ఆ కొద్ది ప్లేసేనమాట. ఇంకా అందుకని చెప్పి ఇంక నేనైతే మటుకు వాడిని కాసేపు కూర్చొని మాటల్లో పెడదామని చెప్పి అక్కడైతే కూర్చున్నాను. ఆకుకూర తీసుకొచ్చి అది అందించరా కొంచెం, ఇంకా అందిస్తూ ఉంటే మర్చిపోతాడేమోనని చూస్తున్నారు కదండి. అయినా కూడా అడుక్కోసారి రిమోట్ తీసుకోను మార్చను, ఇదే పని అనమాట. ఆయనేమో ఉడికిస్తూ ఉంటాడనమాట కావాలని. ఇంకా వాడు ఏం చేస్తాడో ఏందని చెప్పి ఇంకా రొంత రెచ్చగొడతా ఉంటాడు. వీళ్ళిద్దరు గోలలు తీర్చలేక నా పని అయిపోయింది నేను పొద్దునైతే మటుకు. ఇంకా ఆకుకూర సంగతి ఏమను వాళ్ళు ఇంకా అరుస్తుంటే ఇంకా కాసేపు నేను కూర్చొని అయ్యి చెప్పేసరికి నా టైం కాస్త వంట టైం కాస్త ఇంకొంచెం పెరిగిపోయిందనమాట. ఇంకా పన్నెండు అయిపోయింది. ఇంకా గబగబా కట్ చేసేసి ఇంకా తీసుకెళ్ళాను అనమాట వంటగదిలోకి.
ముందైతే పప్పు పెట్టేసేసి అన్నం పెట్టేసాను అనమాట. అన్నం ఉడికిపోయి పప్పు కూడా ఉడికిపోయింది. ఇంకా చక్కగా తిరగబోసేసేదానికి అన్నీ రెడీ చేసేసుకున్నాను అనమాట. ఏ త్వరగా అయిపోద్ది అని చెప్పి అది ముందు గబా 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 చేస్తాను. ఫస్ట్ అయితే మటుకు నిన్న ఉత్త పప్పుచారు చేసి అన్నం చేద్దామని అయితే అనుకున్నాను అనమాట. నేను ఒకటి అనుకుంటే ఆడ ఒకటి అయింది. ఇంకా ఆకుకూర వస్తే ఆకుకూర తీసుకున్నాను, మళ్ళీ పచ్చడి
పచ్చడి కావాలంటే మళ్ళీ వేరుశెనగపప్పు పల్లీలు వేసేసి పచ్చడి అయితే చేసేసాను అనమాట.
మనం ఏదైనా కూడా ఒకటి అనుకుంటామండి, ఒకటితో ఆవ చేస్తామా? లేదు కదా, మళ్ళీ ఇంకోటి ఇంకోటి అంటూ ఇంకా అన్నీ చేసే లోపల ఉన్న టైం కాస్త అవుతుంది. నిన్నైతే మటుకు అన్నం తినే లోపల ఒకటిన్నర అయిపోయిందండి. అస్సలకి కళ్ళు తిరిగిపోయాయి అనమాట నాకైతే మటుకు. ఇంకా అంత టైం మరీను అదిగాక వెంట వెంటనే చేయాలి కదా, వంటగదిలో నిలబడుకొని ఆ చెమటకి అబ్బా ఎందుకులేండి నిన్నైతే మటుకు భలే చిరాకేసిందనమాట. ఇంకా పప్పుచారు అయితే తిరగమాత అయితే పెట్టేశానండి. పెసరపప్పు కందిపప్పు రెండు కలిపాను అనమాట. కాకపోతే కందిపప్పు కొంచెం అంటే కొంచెం వేసి పెసరపప్పు ఎక్కువ వేసి టమాటాలు అవన్నీ ఎక్కువ ఎక్కువ వేసేసి పల్చగా పెట్టేసి ఒక్క నిమ్మదబ్బ అంటే ఒక నిమ్మదబ్బ పిండేసాను అనమాట లాస్ట్లో అయితే మటుకు. ఇంకా కొంచెం చల్లగా అనిపిస్తుంది అని చెప్పి ఇంక వడియాలైతే ఏపిచ్చి పక్కనైతే పెట్టేశాను. పప్పు చారు ఉంటే చాలండి మా లడ్డుగాడికి వడియాలైతే ఖచ్చితంగా ఉండాలన్నమాట, తెలిసిందే కదా. ఇంకా వడియాలైతే వేపిచ్చేసాను. ఇంకా అన్నం కూడా ఉంచేసాను. ఇంకా ఆకుకూర అంతా చక్కగా కట్ చేసి పెట్టాను కదా, అది బాండట్లయితే తిరగమాతలకి తెల్లగడ్డ ఎర్రగడ్డ వేసేసి ఎండుమిరపకాయలు ఆవాలు జీలకర్ర వేసేసి ఇంకా చక్కగా పెట్టేస్తాను. బాగా మగ్గిపోయిన తర్వాత కొంచెం ఉప్పు పసుపు వేసి తాలింపులో కారం వేసేస్తే ఈ తాలింపు కూడా రెడీ అయిపోయిద్ది అనమాట. సింపుల్గా చేస్తానండి ఈ తాలింపు అయితే మటుకు, ఇంకా టైం పట్టదు దీనికైతేను. కాకపోతే ఇది కట్ చేసుకునే దానికే టైం పట్టిద్ది. దాంట్లో అంతా ఆకంతా కూడా అచ్చం ఆకుకూరే లేదు, ఇంకా గడ్డి అవన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ సపరేట్ చేసి అవన్నీ కోసి మధ్యలో మా లడ్డుగడ వాదన ఒకటి ఇవన్నీ తీర్చుకుంటూ ఇంకా చేసే లోపల ఇంకా టైం అయితే అయిందనమాట. వంట టైం అయితేను ముందు ఈజీగా అయిపోయేట్టు చేసి పక్కన పెట్టేసి ఆకుకూర పొయ్యి మీద వేసాను. ఇంకా ఆకుకూర అయ్యే లోపల ఇంక మా ఆయన అయితే మటుకు పచ్చడి చేయమన్నాడు. ఆ పచ్చడి వేసేటప్పుడు అయితే అది కంట్లో పడి ఎందుకులేండి నిన్నైతే మటుకు అన్నీ ఇంకా టైం ఇంక రొంతసేపు ఇంక రొంతసేపు అన్నట్టు అయ్యింది. ఇంక ఇలాగైతే చక్కగా తిరగమాత కూడా పెట్టేస్తున్నాను ఆకుకూర. ఇలా అయితే ఉందండి నిన్నైతే మటుకు వీడియో ఎలా అనిపించింది ఏంటి తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్.